కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించిన ఉద్యమకారులు. ఉద్యమకారుల హామీలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించిన నాగార్జున సాగర్ ఉద్యమక ఉద్యమకారులు. బుధవారం ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు చీమ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు నాగార్జున సాగర్ శివాలయం విఐపి పుష్కర్ ఘాట్ వద్ద ఉద్యమకారుల ఫోరం ఉపాధ్యక్షులు కాయితీ జానకిరెడ్డి ఆధ్వర్యంలో ఉద్యమకారుల హామీలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో భాగంగా సాగర్ కృష్ణమ్మకు పూజలు నిర్వహించి ఉద్యమం ప్రారంభించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగిందన్నారు. ఇకనైనా ప్రభుత్వం ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగార్జున సాగర్ ఉద్యమకారులు మాజీ కౌన్సిలర్ రమేష్, జి రాజశేఖర్ చారి తదితరులు పాల్గొన్నారు.
కృష్ణమ్మ తల్లికి వేడుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలలో భాగంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీ ఏదైతుందో రెండు వందల యాభై గజాల స్థలము, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షను, ఇందిరమ్మ ఇల్లు, బస్ పాసు, ఆరోగ్య కార్డు ఇవన్నీ కూడా వెంటనే అమలు చేయాలని కోరుకుంటూ ఈరోజు మా యొక్క ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఈ యొక్క కృష్ణమ్మ తల్లికి వేడుకు వేడుకుంటున్నాం. ఎందుకంటే గతంలో కూడా కృష్ణా డెల్టాకు నీళ్లు పోవద్దని కృష్ణా నది కాడ మేము తెలంగాణ ఉద్యమం చేయడం జరిగింది. కా కాబట్టి ఈరోజు యొక్క తల్లిని వేడుకుంటున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ. వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యం నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఈరోజు జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లికి మేము పూజ చేయడం జరిగింది. గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం కోసం మేము ఇదే నాగార్జున సాగర్ ఈ డ్యాంలో మేము తెలంగాణ గంగమ్మ తల్లికి పూజలు, కృష్ణమ్మ తల్లికి పూజలు చేయడం జరిగింది. మేము తెలంగాణ సాధించుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హక్కుల కోసం మేము మళ్ళీ గంగమ్మ తల్లికి పూజ చేయడం జరుగుతుంది. మాకు ఇచ్చిన గవర్నమెంట్ మాకు ఇచ్చినటువంటి రెండు వందల యాభై గజాల స్థలం మరియు ఇరవై ఐదు వేల పెన్షన్ సాధించుకునే వరకు మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో ఫోరం ఆధ్వర్యంలో మేము కొట్లాడతామనేసి మేము చెప్తున్నాము, తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై టీయూఎఫ్.
జై జై టీవీ. నికాల్ వచ్చి నికాల్.